జోహార్ కామ్రేడ్ పెంచులయ్య జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచులయ్య జోహార్ జోహార్ కామ్రేడ్ పెంచులయ్య సాధిస్తాం సాధిస్తాం కామ్రేడ్ పెంచులయ్య ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం కామ్రేడ్ పెంచులయ్య ఆశయాలను ప్రజా ఉద్యమకారుడు సిపిఎం పార్టీ నాయకులు పెంచరాయ్ గారు గంజాయికి వ్యతిరేకంగా స్థానిక శాసనసభ్యుడిగా నాతో కలిసి ఆ యొక్క కాలనీలో పోరాటాలు చేశాడు పోలీసుల కూడా ఆ ప్రాంతానికి విచ్చేసి అవగాహన శిబిరాలు పెట్టారు ఒక మంచి అంశం కోసం పెంచలయ్య ఏ పార్టీ అయినా కావచ్చు సిపిఎం పార్టీ నాయకుడు కావచ్చు కానీ ఒక మంచి అంశం కోసం ఈ యొక్క సామాజిక సమస్యల్లో ప్రజల ఎక్కడ నిలవాలని కోరుకున్న వ్యక్తి దురదృష్టం ఆ గంజాయి ముఠా పెంచలయ్య గారిని దారుణంగా హజ్ చేయడం జరిగింది ఈ రోజు జిల్లాలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలన్నీ కూడా నిరసన కార్యక్రమాలకి ఆ యొక్క పెంచలే ఆత్మశాంతి కలగాలని కార్యక్రమాలు చేపట్టాయి అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయంలో పెంచలయ చిత్రపటానికి నివాళి అర్పించడం జరిగింది ఏది ఏమైనా పెంచలయ మరణం తర్వాత పెంచలే ఆత్మశాంతి కలగాలంటే ఆయన భావాలకు దగ్గరగా ఉన్న అందరూ వ్యక్తులు కూడా పార్టీలకు అతీతంగా ఆ పార్టీ ఈ పార్టీ తేడా లేకుండా దీంట్లో పార్టీ గొడవలు పార్టీ విభేదాలు కాకుండా అన్ని పార్టీలు కలిసి వచ్చే అన్ని పార్టీలు కలిపి ఆ గంజాయికి వ్యతిరేకంగా భవిష్యత్తులో అతి త్వరలోనే ఒక కార్యాచరణని సిద్దం చేస్తానని చెప్పి మాట ఇస్తూ స్థానిక శాసనసభ్యుల బాధ్యత ఇది కలిసొచ్చే ప్రతి రాజకీయ పార్టీని ఏ రాజకీయ పార్టీ కలిసి వస్తానన్నా ఆఖరికి మా యొక్క ప్రత్యర్థులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తానన్నా కూడా కలుపుకుని అందరినీ కూడా కలిసి పోరాటాలు చేసేదానికి అందరితో కలిసి పోరాటాలు చేసి ఆ గంజాయికి వ్యతిరేకంగా అధికారుల సహాయ సహకారాలతో పోలీసుల సహాయ సహకారాలతో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఈ గంజాయి మీద ఉక్కు పాదం మోపుతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఎక్కడా కూడా గంజాయి భూగర్జదారులు రౌడీలు గూండాలు వీటికి వ్యతిరేకంగా చంద్రబాబు గారు కూడా ముఖ్యమంత్రిగా ఉక్కుపాదం ముడుతున్నారు వారి ఆకాంక్షలకి గౌరవించే విధంగా ఒక మంచి సుపరిపాలన ప్రజలకి అందించే విధంగా ముందుకు సాగుతామని అతి త్వరలోనే ఈ గంజాయికి వ్యతిరేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రత్యేక కార్యాచరణ కలిసి వచ్చనే రాజకీయ పార్టీ కలిపి ఆ యొక్క ముందుకు సాగుతామని అదేవిధంగా సరిపోయిన పెంచిన కుటుంబానికి స్థానిక శాసనసభ్యుడిగా అన్ని రకాల కూడా సిపిఎం పార్టీతో కలిసి అండగా ఉంటారని చెప్పని తెలిపారు